You can see that we just rescued two dogs who are probably infected and they are pups. They are gonna die. I feel like crying. We'll try our best to protect them.
Hello friends, ఈ పాప ఏం మాట్లాడుతుందో మీకు ఏమీ అర్థం కావట్లేదు కదండి. దయచేసి ఈ వీడియోలు క్లియర్గా ఉండవు, కానీ అందరికీ ఇది ఒక నీతి కదండి. నా జీవితంలో ఎంత పెద్ద పరీక్ష పెట్టాడంటే ఆ దేవుడు, తర్వాత దాన్ని ఎంత సులువుగా మాకు ఎంత ఆనందాన్ని ఇచ్చాడో ఈ వీడియో చెప్తున్నానండి. మా పాప హాస్టల్ నుంచి డిసెంబర్ నెలలో ఇంటికి వచ్చిందండి. జంషెడ్పూర్లో చాలా విపరీతమైన చలి ఉంటుంది, ఉండుండి వర్షం కూడా పడిపోద్ది డిసెంబర్ నెలలో. మా ఇంట్లో భజన పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత అందరూ చుట్టాలందరూ వెళ్ళిపోతారు కదా, రాత్రి 12 అయిపోద్ది, అలసిపోయాను అనమాట. ఇక ఆ రోజు ఏమైందంటే రాత్రి 9 కాడి నుంచి విపరీతమైన వానండి, ఎంత వానో అనమాట. పొద్దున్న 6 గంటలకి కొద్దిగా తగ్గిపోయింది, వర్షం తగ్గిపోయింది. మా పాప ఏం చేసింది, మమ్మీ నేను నా ఫ్రెండ్ కొద్దిగా వాకింగ్కి వెళ్తామే అని చెప్పి పొద్దున్న 6 గంటలకి వాకింగ్ చేయటానికి వెళ్ళిపోయింది అనమాట. వెళ్తున్నప్పుడు బాబోయ్ బురదలో పడిపోయి ఉన్నాయండి 5 కుక్క పిల్లలు. బురద, పురుగులు, కంపు, నీచు వాసన. 3 కుక్క పిల్లలు అయితే, ఇదిగోండి వీడియోలో చూడండి, 3 కుక్క పిల్లలు అయితే చనిపోయినాయి. 2 కుక్క పిల్లలు కొనూపిరితో ఊ అని అరుస్తున్నాయంట. ఇంకా మా అమ్మాయికి ఏడుపు అనమాట. అది ఎప్పుడు ఇంట్లోకి వచ్చిందో తెలియదు నాకు. ఇంట్లోకి వచ్చి ఇంట్లో కార్టూన్ తీసేసుకొని ఆ కుక్క పిల్లల్ని బురదలో అది కూడా జారిపోతుంది. ఆ వీడియో నిజంగా ఆ టైంకి దాని ఫ్రెండ్ లైట్గా వీడియోలు ఫోటోలు తీసిందండి. ఆ జారిపోతుంది. నేను ఇవన్నీ ఫేస్బుక్లో పెట్టుకున్నాను. ఇది 5-6 సంవత్సరాలు అయిపోయింది. ఫేస్బుక్లో 5-6 సంవత్సరాలు అయ్యాక మనకి రావు కదండి. దాని ఫ్రెండ్ దగ్గర ఉన్నాయి, మళ్ళీ నేను తీసుకున్నాను అనమాట. అది బురదలో వాటిని తీసుకొచ్చి అది వీడియోలో ఏం మాట్లాడుతుందంటే, దేవుడా నేను ఈ కుక్క పిల్లల్ని బతికేస్తుంది మా మమ్మీ, నేను కుక్క పిల్లల్ని తెచ్చాను, మా మమ్మీ వీటిని బతికించేస్తుంది అని మాట్లాడుతుందండి. ఇంకా నాకు వాటిని చూడంగానే గుండె ఆగిపోయింది. ఏంటి వీటిని తీసుకొచ్చి నేను ఎలా బతికిస్తాను, అవి కొన ఊపిరితో ఉన్నాయి చచ్చిపోతాయమ్మా అంటే, మమ్మీ చచ్చిపోయినా బతికినా వాటిని మాత్రం బతికేలాగా నువ్వు చెయ్యి, వీటిని ఎలాగైనా నువ్వు కాపాడు మమ్మీ అంటది. సరే నా వంతు ప్రయత్నం చేస్తానులేమ్మా అని వెంటనే లోపలికి తీసుకురాగానే వాటిని ఇంకా వరండాలో పెట్టేసి న్యూస్ పేపరు క్లాత్లు వేసి వాటిని పడుకోబెట్టడం. ఎలా ఏడుస్తున్నాయో అసలు, కొనూపిరితో ఉన్నాయి. భగవంతుడా నా కూతురు తెచ్చింది, వీటిని పడేసుకోలే, నేను ఏం చెయ్యాలి భగవంతుడా అని ఇంకా ఆలోచిస్తుంటే ఏమైందంటే, ఇంట్లో హెయిర్ డ్రైయర్ ఉంటుంది కదండి, వీటికి వేడివేడి నీళ్ళు పోసేస్తే ఇంకా చచ్చిపోతాయి, ఇంకా వణికిపోతాయి అని చెప్పి నేను ఏం చేశాను, హెయిర్ డ్రైయర్ తెచ్చేసి వాటికి ఆ వేడిని పెడుతూ మా అమ్మాయికి చెప్తున్నాను అనమాట, చూసావమ్మా ఎంత పుణ్యం చేసుకుంటేనో మనకు మనిషి జన్మ వస్తుంది, మనిషి జన్మ ఆలోచన వివేకం అన్నీ ఉంటాయి, మన మనసుతోనే మనం సేవలు చేయగలమమ్మా, దేవుడు అది మనం కల్పించకపోయినా మనం సేవలు చేసుకుంటూ ఉండాలి. పాపం మనకు వర్షం వస్తే చూసావా, మనం ఇంట్లో హాయిగా పడుకున్నాము, హీటర్ పెట్టుకుంటాము, వేడి నీళ్ళు పోసుకుంటాం, అన్నీ చేసుకుంటాం. వీటికి పాపం చూసావా వర్షం వస్తే ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఆ తల్లి పాపం ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు, అది వర్షంలో కొట్టుకుపోయిందో ఏమో, చూసావా జంతువులకి మనకి ఇదేనమ్మా తేడా, ఎంత పుణ్యం చేసుకుంటే ఇలాంటి మంచి పుణ్య కర్మలు చేసావు కదా, వీటిని బతికించు మమ్మీ అని తెచ్చావు కదా, ఇంకా నీ జీవితం ఎంతో బాగుంటుందమ్మా అని దానికి దాని ఫ్రెండ్కి చెప్తున్నానండి నేను. అయితే అవి ఇంకా నాకేం చేయాలో అర్థం కాదు. హెయిర్ డ్రైయర్తో వాటిని ఎండబెట్టేసాను. ఎండబెట్టిన తర్వాత వాటి మీద పురుగులు ఉంటే మా అమ్మాయి ఒక్కొక్క పురుగుని చేత్తో తీసి పడేస్తుందండి. అమ్మ నీకు ఇన్ఫెక్షన్ అవుద్ది, చేతులు కడుక్కొని నేను తీస్తానంటే లేదు నేను కడుక్కోనంది. ఇంకా అది అన్నం తినటం మానేసింది. నేను 100 సార్లు చేతులు కడుక్కొని మా అమ్మాయికి అన్నం తినిపించానండి. ఆ తర్వాత ఏం చేసింది, ఇక వాటికి ఎలా బతికించాలి వీటిని అని చెప్పి పారాసెటమాల్ 4వ వంతు అనమాట మెత్తగా నూరేసి పాలల్లో కలిపేసి గోరువెచ్చని పాలతో సిరంజితో వాటి నోట్లో పట్టించేసానండి. బతికితే బతుకుతాయి, ఆ దేవుడి దయ, నా దగ్గరికి తెచ్చింది నా కూతురు అని చెప్పి వాటికి ఇంకా రెండిటికి పారాసెటమాల్ వేసిన తర్వాత కొద్దిగా అవి చక్కగా పడుకున్నాయి. ఆ తర్వాత సిరంజితో పాలు పట్టిస్తున్నాను అనమాట. మా అమ్మాయి అది చూసి మమ్మీ డాడీ వచ్చాక నాకు ఒక ప్లాన్ వచ్చింది అంటది. వసే చేతికి గ్లౌజ్ కూడా వేసుకోలేదు, నా డాడీ ఆఫీస్ నుంచి వస్తే నీకేం ప్లాన్ అని అంటే సరే అని చెప్పి వాళ్ళ డాడీ రాగానే ఇది కార్టూన్లో పెట్టేసి 2 పెట్టెలు మధ్యలో పెట్టేసింది అనమాట. అవి అరవలేకపోతున్నాయి కదా, అలా సొమ్మసిల్లు పడిపోయి ఉన్నాయి. వాళ్ళ డాడీ రాగానే, డాడీ నాకు కొద్దిగా కడుపు నొప్పిగా ఉంది డాడీ, ట్యాబ్లెట్స్ తెచ్చుకోవాలి, ప్లీజ్ కార్లో వెళ్దాం డాడీ అంటే, ఈయన చాలా దేవుడండి. సరే అని కార్లో వెళ్ళింది, తెచ్చేసుకుంది. తీరా చూస్తే వాళ్ళ డాడీ ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఆయన పనిలో ఆయన మీటింగుల్లో ఉన్నారు. ఇది ఏంటంటే ప్యాకెట్ ఓపెన్ చేసి, మమ్మీ నువ్వు సిరంజితో ఎంతసేపు అని పాలు పట్టిస్తావు, ఇదిగో పాల సీసాలు తెచ్చాను, పాలు దీంతో పట్టించు మమ్మీ అంటే గోరచ్చని అవి చూసారా ఎంత చక్కగా తాగేస్తున్నాయో. బలవంతంగా వాటి గడి గడికి పాలు పట్టిస్తుంటే అవి పాస్ పోసేయటం, వాటిని మా అమ్మాయి తుడిచేయటం, నిజంగా మాకు అసహాయం అనిపించదండి. వాటిని బతికించాలి. ఇక రాత్రి 1 గంట అయిపోతుంది. ఇంకా మమ్మీ నువ్వు వెళ్ళి పడుకో, అసలే నీకు చాలా చేసేసి ఉన్నావు, వెళ్ళి పడుకో నేను చూసుకుంటాను. అది తెల్లవారుజాము 3-4 వరకు వాటికి సేవ చేసి అది సొమ్మసిల్లు అలా పడుకుండిపోయింది వాటి పక్కనే. ఇక అవి కాస్త శక్తి వచ్చేసరికి పొద్దున్నేసరికి అరవటం మొదలెట్టినాయి. అప్పుడు మా వారు అన్నారు, ఏంటే ఇవి అరుస్తున్నాయి, ఎక్కడి నుంచి తెచ్చారంటే ఇలా ఇలా చెప్పాను. మీరు చేసే పనులు మంచివే కానీ కాస్త బుర్ర ఉపయోగించండి, చేతికి గ్లౌజులు వేసుకోండమ్మా అని చెప్పారనమాట. ఆయన చాలా సేవాభావం దయాభావం కలిగిన వారండి. ఇక మాకు టెన్షన్ ఏంటంటే మేము వారం రోజుల్లో షిరిడి వెళ్ళాలి మేము. ఇవి ఏంటి చందు, వీటిని ఎలా పంపిస్తామే ఈ పసికోన్లో షిరిడి, నువ్వు డాడీ వెళ్ళిపోండమ్మా, నేను వీటిని చూసుకుంటాను, మన ఇంటికి తెచ్చినట్లు మనం కాపాడాలి, వాటిని రక్షించాలంటే లేదు మమ్మీ ముగ్గురం కలిసి వెళ్దాం, నేను ఈ లోపు ఆన్లైన్లో అన్నీ పెట్టేస్తాను మమ్మీ, నీకు తెలియదు కానీ ఆన్లైన్లో పెడితే ఈ డాగ్ కేర్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు మమ్మీ, నువ్వు టెన్షన్ పడకంది. ఇంకా సరే అని వాటికి రాత్రి పగలు సేవ చేస్తుంటే మంచిగా బొందుగా తయారైపోయినాయి అనమాట. ఇక సరే వీటిని ఎలాగా ఈ రెండు కుక్కల్ని ఎవరన్నా తీసుకెళ్తే బాగుండు, ఆన్లైన్లో ఎన్ని పెట్టినా సరే ఎవరు రావట్లేదు. అయితే దాన్ని ఏం చేసామంటే సెంటర్లో పెట్టామన్నమాట. ఎండ ఉన్న చోట చక్కగా వేసి పడుకోబెట్టి ఉంచాము. అవి ఎక్కడ పడుకుంటున్నాయి, పారిపోతున్నాయి అనమాట. ఒకరిదైతే చిన్నది పారిపోలేకపోతుంది, ఒకరిది మాత్రం ఇష్టం వచ్చినట్టు కదిలిపోతుంది. అది తెల్లగా ఉంది కాబట్టి దాన్ని మంచి వాళ్ళే తీసుకెళ్ళిపోయారనమాట. అబ్బా మేము అంటే తీసుకెళ్లే వరకు మేము చూస్తూనే ఉన్నాము. ఇక ఈ చిన్న పసికోన అనమాట, దీన్ని ఎవరు తీసుకెళ్ళట్లేదు. మళ్ళీ తెర భగవంతుడా ఎలాగా అని ఇంకా ఆలోచిస్తుంటే ఇంకా 2 రోజుల్లో మేము షిరిడి వెళ్ళిపోవాలి. ఈ కుక్క బాగానే ఉంది, చక్కగా హెల్దీగా ఉంది, అన్నీ ఉంది. కానీ పాలు మనం బలవంతంగా పట్టించాలి. మొదటి తెల్ల కుక్క అయితే దానంతట తాగేయటం, గిన్నెలో పోస్తే దానంతట తాగేయటం, అరవటం, గోల చేయటం మొదలెట్టేసింది అనమాట. ఇంకా దేవుడా అంతా నువ్వే దయ అనుకున్నాను. అయితే ఒకరోజు రాత్రి ఒకళ్ళు ఫోన్ చేశారనమాట, మాకు కావాలండి కుక్క, మేము వచ్చి తీసుకెళ్తామంటే నేను సరేనండి మా వారికి ఫోన్ చేసి చెప్తానని చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత మా పాపతో అన్నాను, ఏమి ఎవరు పడితే వాళ్ళు ఇంటికి వస్తే అసలు ఇక్కడ దొంగల భయం, వాళ్ళు మన కత్తితో పొడి చేస్తారే, డాడీ వచ్చాక డాడీతో పాటు మనం వెళ్ళి ఇచ్చేద్దాం అంటే మళ్ళీ మా అమ్మాయి ఫోన్ చేసి మా డాడీ వచ్చాక మేమే వచ్చేస్తాము, మీరు వాట్సాప్లో అడ్రస్ పెట్టండి అంటే వాళ్ళు అడ్రస్ పెట్టారు. అప్పటికి మాకు చాలా భయం వేసింది, బాబాయ్ వాళ్ళు ఎవరో ఏ గోండాకోరులో అది ఇది అనుకున్నాము. తీరా చూస్తే వాళ్ళ అడ్రస్ పెట్టిన తర్వాత మాకు దిమ్మ తిరిగిపోయిందండి. జంషెడ్పూర్లోనే మొగుడు పెళ్ళం ఇద్దరు డాక్టర్లు అనమాట. సరే అక్కడికి తీసుకెళ్ళిపోయాం. వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే పెద్ద బంగ్లా, ఇక్కడ మాకు బంగ్లాలు ఇస్తారు కదా, పెద్ద బంగ్లా, త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు. వాళ్ళు దానికి ఒక గది ఇచ్చేసారనమాట పనమ్మాయి దాన్ని చూసుకోవటానికి. వాళ్ళకి కుక్క పిల్లలు అంటే చాలా ఇష్టం అంటే, అది స్ట్రీట్ డాగ్స్ అంటే పెంచాలని ఎప్పటి నుంచో కోరుకుందంట, వాళ్ళకి దొరకట్లేదంట ఆ పిల్లలు. అందుకని మా మెసేజ్ చూసి చాలా ఆనందపడిపోయారు. వాళ్ళు ఇద్దరు డాక్టర్లు అండి, వాళ్ళకి పిల్లలు లేరనమాట. పనమ్మాయిని పెట్టారు, దానికి ఏసీ రూము, ఫ్యాను, దానికి ఆడుకోవటానికి సామాన్లు. చూసారా, 2 కుక్కల్లో 5 కుక్కల్లో 3 కుక్కలు చనిపోయినాయి. 2 కుక్కల్లో ఒకదానికి ఒక ఇంటికి వెళ్ళిపోయే యోగం ఉంది. ఈ కుక్కకి ఇంత రాజభోగం ఉందండి. కర్మలు మంచి చేసుకుంటే ఆ దేవుడు నిజంగా మనని ఎంత మన పైకి తీసుకెళ్తారో నాకు అర్థం కాదు. ఇంకా మాకు ఈ టెన్షన్ ఎంత ఫ్రీ చేశాడంటే మర్నాడు మేము ప్రయాణం తెల్లవారుజాము 4ంటికి మాకు ట్రైను షిరిడి వెళ్ళాలి. అంతకుముందు రాత్రి 9:30 కల్లా, రాత్రి 9:30 కల్లా మా ప్రాబ్లం సాల్వ్ చేశాడండి. అందుకనే నిస్వార్థంగా సేవలు చేసుకోండి. మనం చేసుకున్న సేవలు మన పిల్లలకి అవి అబ్బుతాయి. మన చూస్తూ వారు ఆ సేవలు చేసుకుంటారు. నేను